నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన వాస్తవాలను కూడా మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మన రాష్ట్రంపై కుట్ర జరిగింది, మన ప్రాంత బిడ్డలపై హుక్కుపాదం మొదలైంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చాలా మట్టుకి కూడా చాలామంది జర్నలిస్టులు అందరూ కూడా తమ తమ రాజకీయ స్వార్థాలను ఎప్పటి నుంచో చూసుకున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, 2014 నుంచి 2023 వరకు జరిగిన ప్రతి ఎపిసోడ్కు సంబంధించి ఆలోచించండి. ప్రతి రాజకీయ పార్టీకి మేధావి సంఘాలు కానీ, పౌర హక్కుల సంఘాలు కానీ, ఇతరత్ర కానీ ఏదైనా ఒక అంశం జరిగితే అసలు ఒక ఉప్పెన మహాసముద్రం అలల కంటే అధ్వానంగా కూడా ఎగిరిపడ్డారు. మరి ఈరోజు వాళ్ళంతా ఎక్కడా? ఎందుకు ప్రశ్నించడం లేదు? లగచర్ల అనే ఒక గ్రామంలో గిరిజన బిడ్డలకు సంబంధించి, లంబాడి బిడ్డలకు సంబంధించి వాళ్ళ పచ్చని మాగాని పొలాలలో ఈరోజు ఫార్మా అనే ఒక విషం రాబోతుంది అంటే తిరగబడితే వాళ్ళ మీద పూర్తి స్థాయిలో కూడా అకారణంగా కూడా అర్ధరాత్రి చీకట్లలో ఇంటర్నెట్ బంద్ చేసి మరీ పూర్తి స్థాయిలో కూడా మగ జాతి అనేది లేకుండా ప్రతి ఇంటిలో మగవాడిని కూడా అరెస్టు చేసిన దాఖలాలు చూసాం. ఆఖరికి వాళ్ళ యొక్క నాయనమ్మ దగ్గర ఏది సాదుకుంటున్న మనవాళ్ళను కూడా తీసుకెళ్లిన పరిస్థితులను మనం చూస్తాం. లగచర్ల అనే గ్రామంలో ఒక మణిపూర్ లాంటి ఘటన జరుగుతుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ, లేకపోతే ఇలానే ఉంటుంది నా పరిపాలనలో నేనేమైనా చేస్తా, అవసరమైతే ఎంత దూరమైనా వెళ్తా అని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ హెచ్చరికల. ఎందుకంత భయం కాంగ్రెస్ పార్టీకి? లగచర్ల అనే గ్రామాన్ని పేరు విన్నా కానీ ఎందుకంత డైపర్లు తడుస్తున్నాయి అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు నిన్నటి నుండి కూడా మరొక చోట కూడా ఒక ఆందోళన కొనసాగుతుంది. లగచర్ల గ్రామానికి సంబంధించి చాలామంది చాలా నోటికొచ్చినట్టు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడచ్చుగాక, కానీ ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి జరుగుతున్న కొన్ని ఎపిసోడ్లను మేము ముందుకు తీసుకొస్తాం. ఫార్మాసిటీ, ఇది మీ అందరికీ తెలిసే, ఇది ముఖ్యమంత్రి గారి అల్లుడి ప్రయోజనాల కోసం మాత్రమే ఈ ఫార్మా కంపెనీ వస్తుంది అంటూ విపక్షాలు అయితే పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్నాయి. మరి ఈరోజు అలాంటి పరిస్థితి ఉందా అంటే ఒక్కసారి చూడండి. లగచర్ల అనే గ్రామంలో మీరంటున్నట్టుగా అక్కడి భూములు ఏవి పడాపల్లే, లేకపోతే ఆ భూములలో ఏవి ఖాళీగా లేదు. ఇది లగచర్ల అనే గ్రామం. తొండలు గుడ్లు పెట్టని భూములనే సేకరిస్తున్నాం. మరి ఇవి తొండలు గుడ్లు పెట్టని భూములా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెగిటివ్ మెసేజ్ అనేది ప్రచారం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా. ఇప్పటికే అందరి మీద చేయడం మొదలుపెట్టింది. దానికి సంబంధించి కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామానికి ఆమ్లెట్గా ఉన్న ఓ తండాలో పచ్చని పొలాలు ఫార్మాసిటీ కోసం ఏర్పాటు, ఫార్మాసిటీ ఏర్పాటు కోసం ఈ భూములనే సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా వేములవాడలో బుధవారం నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ లగచర్లలో తొండలు గుడ్లు పెట్టని భూములనే సేకరిస్తున్నామని చెప్పారు.
75 ఏళ్లుగా కొడంగల్ నియోజకవర్గాన్ని ఎవరూ పట్టించుకోలేదు. నేను ముఖ్యమంత్రిని అయినాకనైనా అక్కడ అభివృద్ధి చేస్తానని, ఫార్మా విలేజ్ కోసం లగచర్లలో తొండలు కూడా గుడ్లు పెట్టని 1200 ఎకరాలు సేకరించేందుకు ప్రయత్నిస్తున్నామని, అక్కడ పరిశ్రమలు పెడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, భూసేకరణలో ఎవరో ఒకరు భూమిని కోల్పోవాల్సిందే, తమ భూమిని ఎవరు ఇష్టంగా ఇవ్వరు, బాధలో ఉన్న రైతులకు నష్టపరిహారం అధికంగా ఇచ్చి ఆదుకుంటామంటూ వేములవాడలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్. ఒకసారి ఇవి లగచర్ల గ్రామానికి సంబంధించిన తండాలో ఉన్న భూములు. ఇక్కడ తొండలు గుడ్లు పెట్టకుంటున్నాయా లేకపోతే తొండలన్నీ కూడా గుడ్లు పెడుతున్నాయా అనేది ఒకసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది. కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇంత స్పష్టంగా కూడా పచ్చని పొలాలు భూమికి పచ్చని రంగేసినట్టుగా ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. లగచర్లలో ఫార్మాసిటీ భూముల కోసం ఏర్పాటు కోసం ఈ భూములనే సేకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇగో ఈ భూములలో ఎంత పచ్చని పంటలు పండుతున్నాయి, వరి పొలాలు ఎంత అద్భుతంగా పండుతున్నాయి. ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి. ఈ ఫార్మాసిటీ భూములనే పూర్తి స్థాయిలో కూడా ఈ భూములనే ఫార్మాసిటీ భూములుగా మార్చేందుకు, అంటే ఫార్మాసిటీ ఏర్పాటు కోసం ఈ భూములను గుంజుకునే ప్రయత్నం చేస్తున్నది. ఇంకొక విషయం ఏంటంటే చాలా మట్టుకు కూడా ఫార్మాసిటీ విలేజ్ కోసం ప్రయత్నిస్తున్నామని చెప్తున్నారు. ఫార్మాసిటీ విలేజ్ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద డైలాగ్ వదిలింది. ఏంటి అంటే ఇగో ఇక్కడ ఒకసారి చూడుర్రి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి, అక్కడ పరిశ్రమలు పెడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, భూసేకరణలో ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే, తమ భూమిని ఎవరు ఇష్టంగా ఇవ్వరు, బాధలో ఉన్నా కూడా రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకుంటాం. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ అండి. ఒక్కసారి ఈ స్టేట్మెంట్కు నేను చెప్తా. సరే, ఈ భూమి ఒకప్పుడు అంటే 10 లక్షల విలువ చేసేదండి ఒకప్పుడు ఇది ఇప్పుడు కోటి రూపాయలు విలువ చేస్తుంది, కోటి రూపాయలు విలువ చేస్తుంది. సరే, నేనేమంటున్నానంటే ఈ భూమి గుంజుకుంటాడు, నష్టపరిహారం కింద 10 లక్షలు 20 లక్షలు ఇస్తాడు, అంతకంటే ఎక్కువ ఇయ్యడు, క్లియర్ కట్. వీళ్ళ కుటుంబంలో ఒక కుటుంబానికి సంబంధించి నలుగురు ఉన్నారండి. ఆ నలుగురిలో తల్లిదండ్రులు ఇద్దరు, ఒక పాప ఉంటే పెళ్ళైంది అనుకుందాం, లేకపోతే ఒక బాబు ఉన్నాడు అనుకుందాం, లేకపోతే ఒక్కరికే ఉద్యోగం కల్పించిర్రు అనుకుందాం. ఈ ఫార్మాసిటీ వచ్చింది, ఫార్మాసిటీ వచ్చిన తర్వాత ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, కుటుంబంలో ఒకరికి ఖచ్చితంగా కూడా ఉద్యోగం పెడతాం, తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు. సరే, ఉద్యోగాలు ఇచ్చారు. ఎంత ఒక ఉద్యోగికి మహా అంటే 30,000 ఇస్తాడు కావచ్చు, 50,000 అయితే ఇయ్యడు కదా, 1,00,000 రూపాయలు అయితే ఇయ్యడు కదా.
ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా, మీరు ఈ భూములు కోల్పోతే, కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి భూములు కోల్పోతే ఇక్కడ దాదాపుగా నేనేమంటున్నానంటే నెలకు 50,000 వేసుకున్నా అంటే 11 నెలలకు కాకుండా నేనేం చేస్తా అంటే ఓ 10 నెలలకి ఎత్తా. ఈయన అంటే 10 నెలల కాలం కాబట్టి అంటే ఒక 5 లక్షల రూపాయలు, మహా అంటే ఒక 6 లక్షలు సంపాదిస్తారు కావచ్చు, అంతకు మించి అయితే సంపాదించారు. ఓకేనా? రేపు భవిష్యత్తులో ఈ కుటుంబానికి ఏదైనా ఆపద వచ్చింది, అనుకోని సమస్య ఏర్పడింది, విపత్తు ఏర్పడింది, వాళ్ళ కుటుంబంగా ఆర్థికంగానో లేకపోతే ఇతరత్ర వాళ్ళ ఇంట్లో ఏదైనా పెళ్లిళ్ళ వ్యవహారమో లేకపోతే ఇతరత్రనో ఏదైనా జరిగింది. మరి అలాంటి సందర్భాలలో ఈ 5 లక్షలకు సంబంధించి ఏడాదికి సంపాదిస్తే రేపు పొద్దుగాల ఇవాళ భూమి ఇది కోటి రూపాయలకు ఉండేది, రేపు భవిష్యత్తులో ఇదే భూమి ఉంటే కనుక ఒక 10 కోట్లకు అయింది. అప్పుడు ఏం సమాధానం చెప్తాడండి? 10 కోట్లకైంది, ఇదే భూమి 10 కోట్ల రూపాయలకైంది, అప్పుడు ఏం సమాధానం చెప్తాడు ఈయన? ఈరోజు కోటి రూపాయలు విలువ చేసే భూమిని అపనంగా 10, 20 లక్షలు 30 లక్షలకి ఇస్తే ఉద్యోగం అనే ఒక ఆరాటంలో చాలామందికి తెలియని లాజిక్ ఏంటంటే ఉద్యోగం అనేది ఒక పెద్ద స్కామ్. అది ఉద్యోగం అనేది పెద్ద స్కామ్. తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఇచ్చే 30,000 20,000 50,000కు మహా అంటే ఏంటి అంటే పూర్తి స్థాయిలో నెలకు 50,000 వస్తాయని మీరు అనుకుంటున్నారు కాబట్టి అది పెద్ద స్కామ్ జరుగుతుంది. వ్యాపారం చేయడానికి మన భారతదేశానికి ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే, ఇక్కడ యువతకు ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మనోళ్ళు 30 సంవత్సరాలు ఉద్యోగం చేయడానికైనా ఇష్టపడతారు కానీ 3 సంవత్సరాలు వ్యాపారం చేయడానికి కష్టపడతారు. మరి ఎందుకో ఇది నాకైతే అర్థం కాని విషయం. ఇక్కడ ఫార్మాసిటీ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు అంటే ఉద్యోగం చేయందే వాడు ఏమన్నా జీతం ఇస్తాడా ఇంటికి? రేపు ఉద్యోగానికి నీకు జ్వరం వచ్చింది, చికెన్ గున్యా అని వచ్చింది, లేకపోతే ఏదన్నా జ్వరం వచ్చో, లేకపోతే ఆ దవాఖాన పాలయో, లేకపోతే కాలో చేయో ఇరిగే ఇంట్లో అన్నావు, ఉద్యోగం చేయందే వాడు జీతం పంపిస్తాడా ఇంటికి? అరే నా భూమి రాబాయి, నా భూమిని ఫార్మాసిటీ పెట్టినా అని రేపు అడుగుతూకుంటారా? లేకపోతే రేపు పొద్దుగాల ఫార్మాసిటీకి సంబంధించి పెట్టిన తర్వాత నీ కాలు రెక్కో ఇరిగి ఇంట్లో వండుకున్న తర్వాత అంటే అట్లా జరగాలని కోరుకుంటలేను, నేను చెప్తున్నా ఉదాహరణ. ఏదన్నా జరిగి ఉద్యోగానికి వెళ్ళకపోతే నెలకిచ్చే ఆ 20,000 30,000 అప్పుడు ఇయ్యకపోతే ఏం చేస్తావు? అప్పుడు నీకు చెయ్యందైతే వాడు పైసలు ఇస్తలేడు కదా. ఇదే భూమి ఈరోజు నువ్వు చేసినా చేయకున్నా 10 లక్షల నుంచి కోటి రూపాయలు అయింది. ఈ భూమి ఇట్లా ఫెన్సింగ్ వేసుకుని అక్కడ నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటే రేపు భవిష్యత్తులో, రేపు ఇంకో 2 ఏళ్ళైనా 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళకైనా ఇదే భూమి 10-20 కోట్లకు పలుకుతుంది కదా, లేదా ఇదే భూమి 50 కోట్లకు కూడా పలకచ్చు కదా, ఎకరాకు వేరే పలికే అవకాశం ఉంటుంది కదా. మరి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా దీన్ని పట్టుకొని ఏమంటారు అంటే ఇంత పచ్చని భూమిని పట్టుకొని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారు అంటే లేదు లేదు అక్కడ తొండలు కూడా గుడ్లు పెట్టాయట, మరి ఇక్కడ వరి పొలాలు ఎట్లా గుడ్లు పెడుతున్నాయో ఆయననే అడగాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇవి తొండలు గుడ్డు పెట్టని భూములు అంటున్నారు. మరి ఇక్కడ వరి పొలాలు ఏ విధంగా ఇగో ఈయన ఏ విధంగా పంట చేతికి వస్తుందో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల అనే ఒక గ్రామానికి సంబంధించి తనకు అనుబంధంగా ఉన్న ఓ తండాలో పంట పొలాలు ఇగో ఇవన్నీ, ఇవి ఫార్మాసిటీ భూముల ఏర్పాటు కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సేకరించాలని చెప్పిన మాట. దీనితో పాటుగా ఇక్కడ 1200 ఎకరాలు సేకరించేందుకు ప్రయత్నిస్తున్నారట. ఈ 1200 ఎకరాలకు సంబంధించి మేము ఎట్లనైనా సేకరిస్తామని నిన్న వేములవాడలో ముఖ్యమంత్రి చెప్తుండే. ఏ విధంగానైనా దాన్ని సేకరించుడే లేకపోతే గుంజుకుంటామని కూడా చెప్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, భూములు గుంజుకుంటాం, అభివృద్ధి కావాలంటే తప్పదు. కొడంగల్లో 1200 ఎకరాలు తీసుకొని అభివృద్ధి చేద్దామని చూస్తుంటే అడ్డుకుంటున్నారు. భూసేకరణలో దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల భూములే ఎక్కువ ఉన్నాయి. ఆ భూములలో తొండలు కూడా గుడ్లు పెట్టాయి. వాళ్ళ పిల్లల కోసం కంపెనీలలో ఉద్యోగాలు ఇస్తాం. కలెక్టర్ మీద దాడి చేసిన ఎవ్వన్నీ ఇష్టపెట్టాం. కాళేశ్వరం, అన్నారం, సుందిల్లా, మేడిగడ్డ ప్రాజెక్టులన్నీ కూడా కుప్పగూలిపోయినాయి. కాళేశ్వరంలో మిగిలిన ప్యాకేజీలు పూర్తి చేస్తాం. కాంగ్రెస్ ప్రాజెక్టులతోనే రికార్డు స్థాయిలో వరి. ప్లీజ్ కేసీఆర్ ఒక్కసారి అసెంబ్లీకి రావా. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో చర్చకు రావాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కోరారు. హనుమకొండ వేదికగా చర్చకు రా అంటూ సవాల్ చేసిన ఆయన వెమ్లవాడలోనూ అదే తీరును కనబర్చారు. కొడంగల్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని బీఆర్ఎస్ పై మాటల దాడి చేశారు. తొలిసారి కొడంగల్ భూములపైన స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. అభివృద్ధి కావాలంటే భూసేకరణ తప్పదన్నారు. కాళేశ్వరంతో ఒరిగేది ఏమీ లేదంటూ మిగిలిన ప్యాకేజీలు పూర్తి చేస్తామని అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రాజెక్టులపై సమీక్ష జరిపి నిర్మాణాలు చేపడతామన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే రికార్డు స్థాయిలో వడ్లు పండాయంటూ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఒక్కసారి ఎంత జోక్ అంటే ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ విషయంలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఏంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్లు బాగా వండినాయట. మరి ఏ నుండి వండినో మనకైతే తెలియదు. వీళ్ళ గోదాములలో ఏమైనా పండించిల్లా, వీళ్ళ యొక్క టెర్రస్ల మీద పండించిల్లా, లేకపోతే హాళ్ళల్లో, లేకపోతే ఇంటి మీద స్థలాలలో ఏమైనా పండించిల్లా, లేకపోతే ఆకాశంలో ఏమైనా పండించారో మనకైతే తెలియదు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా 2014 నుంచి 2018 వరకు ఒకే ఎపిసోడ్ అండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. 2018 నుంచి 2023 వరకు మరో ఎపిసోడ్. ఇది ఎవరు ఊహించని ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి అనుకోవచ్చు. ఈ భారతదేశంలో అన్నపూర్ణ రాష్ట్రంగా పిలువబడితే అది కేవలం తెలంగాణ రాష్ట్రాన్నే పిలవాలి. అంతలా మార్చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ విషయాన్ని మనోళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మస్క బారేలా చేస్తున్నారు అనుకోడు. కానీ ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వరి వండలే రేవంత్ రెడ్డిజీ, నువ్వు అధికారంలోకి రాకముందుకే అద్భుతమైన పంట పండింది, అద్భుతమైన పంటలు పండుతున్నాయి. కానీ మనోడు ఏం చెప్తాడు అంటే ముచ్చట మొత్తం చెప్తాడు అన్నట్టు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఒక మోసపూరితమైన వాగ్దానాలు ఆల్రెడీ చేసి 6 గ్యారంటీలు 13 అంశాలని ఇవి కూడా చేసుకుంటూ వస్తాడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇస్తాం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగం ఇస్తాం అంటే ఒకసారి మీరు అందరూ కూడా అడగండి, కొడంగల్ ప్రజలు కాదు యావత్తు తెలంగాణ సమాజం అంతా అడగండి, ఈ ఉద్యోగాలతో ఎవరి ముక్కులలో తొక్కు పెడతాడు నాకు అర్థం కాదు. ఏం సరిపోతాయా వాళ్ళు ఇచ్చే 20-30 వేల ఉద్యోగాలు? 4 పంటలు 3 పంటలు బ్రహ్మాండంగా వండితే అవే వస్తాయి కదా.
మూడు పంటలు బ్రహ్మాండంగా పండితే అవే వస్తాయి కదా పైసలు. భూములకు భూములు ఉంటాయి, పంటలకు పంటలు వస్తాయి. ఈరోజు వీళ్ళు చేసేదేంది? అంతగానం వీళ్ళకు భూములు కావాలంటే తెలంగాణ అంటే ఈయన పెట్టిన టీజీ, ఆయన టీఎస్ను టీజీ చేసిండు కాబట్టి ఇక్కడ మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ సంబంధించి ఆఖరికి సీఎం కూడా ఉంటివి. సో మీకు సంబంధించి దాదాపుగా ప్రతి ఒక్కరికి వెనక నుండి ముందు నుండి ఎట్లా ఏ దిక్కు నుండి కొలిసినా కూడా దాదాపుగా 100 ఎకరాలు అయితే వెళ్తాయి కదా ఒక్కొక్కరి దగ్గర, తక్కువలో తక్కువ. సరే మీ వాళ్ళ దగ్గర 600 ఎకరాలు ఉన్న పెద్ద మనిషి కూడా ఉంటాడు కదా, అంటే 1000 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, నాకు తెలియదు, ఉంటే వాళ్ళ భూములను తీసుకోవచ్చు కదా. ఈ పేద మధ్యతరగతి బలహీన వర్గానికి సంబంధించిన భూములు ఎక్కువ ఉన్నాయని నువ్వే చెప్పినావు కదా, మరి ఈ బలహీన వర్గానికి సంబంధించిన భూములని ఎందుకు గుంజుకుంటున్నావు? ఈరోజు కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ అనే ప్రాజెక్టులన్నీ కూడా కుప్పగూలిపోయినా అంటున్నావు కదా. ఈ ప్రాజెక్టులన్నీ కుప్పగూలితే తెలంగాణలో వరి పంట ఏ విధంగా పండింది? నువ్వు అన్న వరి పంటనే ఎక్కడి నుండి వచ్చింది? నువ్వు అన్న వరి పంటనే ఎందుకు ఇంత అద్భుతంగా వచ్చింది? తెలంగాణ రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో ఏంది అంటే ఎక్కడ చూసినా కూడా ఏ దిక్కు చూసినా అన్నపూర్ణ రాష్ట్రంగా ఎందుకు మారిపోయింది? అయ్యా వడ్లు కొనండి అయ్యా అని రైతులు ఎందుకు అంటున్నారు? అంటే నీ ప్రభుత్వం వచ్చే అన్నారం కట్టిందా, సుందిల్ల కట్టిందా, మేడిగడ్డ కట్టిందా, మల్లన్న సాగర్ కట్టిందా, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిందా? అంటే గత ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులతోనే ఈరోజు ఏంది పంటలు పండుతున్నాయి. లేదు లేదు మేమే కట్టినాం, మేమే చేస్తాం, ఎందుకు ఈ ముచ్చట్లన్నీ? అబద్ధాల కోరు ఏంది అనకొంట కంటే ఎక్కువ చెప్తున్నారు వీళ్ళు. నోరు తెరిస్తే అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలే. ఏ కాంగ్రెస్ నాయకుడు నోరు తెరిచినా కూడా పచ్చి అబద్ధాలండి బాబు, మీరేమన్నా అనుకోరు. ఇగో ఇంకొక వైపు సీఎం సభలో జనమేరి. వేములవాడలో బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, 5 మంత్రులు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్న సభలో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. సీఎం మాట్లాడుతుండగానే సభ స్థలి నుంచి ప్రజలు వెళ్లిపోవడం కనిపించింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎంత ఇష్టమో చూడుర్రి. ఎందుకంటే పాపం సీఎం మాట్లాడుతా అంటే వెళ్ళిపోతున్నారు, ఉంటే ప్రేమ అన్నట్టు, వెళ్ళిపోతే ఏముంటుంది? నీ సభ సల్లగుండే ఎందుకన్నా తినరా అనుకుంటారు. ఆ 500 200 ఇచ్చి ఉంటారు, ఆడికి వచ్చి ఉంటారు, ఇక జాల్తీ అటెండెన్స్ చేయించుకుని వెళ్ళిపోవచ్చు. ప్రజలు ఎవ్వరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఇష్టపడతలేరు, కాంగ్రెస్ పార్టీని ఇష్టపడరు కూడా. దాదాపుగా 50 ఏండ్లు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి రాదు భవిష్యత్తులో. మీరు చూడు, ఇదే పరిస్థితి కొనసాగకపోతే అడుగురు. నేను చెప్తున్నా కదా, కేటీఆర్ను జైల్లో పెడతాం, చంద్రమండలంలో ఫిర్యాదు చేసిన అరెస్టు తప్పదు, లగచర్ల భూసేకరణ ఏమైనా ప్రపంచ సమస్యనా, రైతుల భూమి తీసుకుంటుంటే అడ్డుకుంటారా, వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. 37 నిమిషాలు కొనసాగిన సీఎం ప్రసంగం మొత్తం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల పైన విమర్శలకే సరిపోయింది. నేను చెప్తున్నా కదా, ఈయన నిన్న వేములవాడలో చేసిన ప్రసంగంలో దాదాపుగా 37 నిమిషాల ప్రసంగం జరిగింది.
ఈ 37 నిమిషాల ప్రసంగంలో దాదాపుగా కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ఈ మూడు పేర్లే. నేను చెప్తున్నా కదా, జపం చేస్తున్నాడు. మనం అది రామకోటి రాస్తూ రామ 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 అని జపం చేస్తాం కదా, ఇగో మనసారు కూడా కేసీఆర్ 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 కేసీఆర్. కేసీఆర్ పేరు వినకపోయినా, కేసీఆర్ పేరు మాట్లాడకపోయినా, కేసీఆర్ పేరు చూడకపోయినా మా రాష్ట్ర పెద్దలందరికీ అంటే ముఖ్యమంత్రితో సహా అందరికీ నిద్ర పట్టదండి. ఏమన్నంటే కేటీఆర్ను జైల్లో పెడతాం, ఏమన్నంటే కేటీఆర్ను జైల్లో పెడతాం. ఇప్పుడు కేటీఆర్ మీద ఇంకొక కుట్ర జరుగుతుంది. ఏందట తెలుసా? తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలన్నీ కేటీఆర్ ఆధ్వర్యంలో నడుస్తుండేట. వీళ్ళు నిన్న ఒక సోషల్ మీడియాలో చూసిన నేను, ఆ కాంగ్రెస్ సోషల్ మీడియాకు సంబంధించి ట్రోల్ చేస్తున్నారు. కేటీఆర్ అనే వ్యక్తి ఒక విజనరీ. నేను ఎట్లా చెప్తున్నా అంటే ఒకప్పుడు హైదరాబాద్, ఇప్పటి హైదరాబాద్కు చాలా తేడా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీకి సంబంధించి, తెలంగాణకు సంబంధించి, టీజీకి సంబంధించి తేడాలు ఉంటాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ ఎట్లుండే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ ఎట్లుండే, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ దద్దమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఎట్లుండే, ఒకసారి మీరే ఆలోచించండి. కేటీఆర్ని అరెస్టు చేస్తాం, అరెస్ట్ చేస్తారు, చేసిన తర్వాత ప్రజలు ఏమన్నా ఊరుకుంటారా? ప్రజలు తిరుగుబాటు చేయరా? అక్రమ కేసులను కోర్టులు సహిస్తాయా, ఊరుస్తాయా? నిన్న హైకోర్టు ఏమన్నది? ఎంత ఆగ్రహం వ్యక్తం చేసింది? నిన్న హైకోర్టులో ఏం జరిగిందో తెలియదు కదా, ఒకసారి మీకు హైకోర్టులో నిన్న ఏం జరిగిందో చెప్తాం. ఇక చూడరు. పట్నం టెర్రరిస్టా, పార్కులో అరెస్టు చేస్తారా? పోలీసులపై పట్నం సతీమణి కోర్టు ధిక్కరణ పిటిషన్. మాజీ ఎమ్మెల్యేను ఉగ్రవాదులే ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది? నరేందర్ రెడ్డి ఏమైనా పరారీలో ఉన్నారా? సుప్రీం ఇచ్చిన గైడ్లైన్స్ను అమలు చేయకుండా ఎలా అరెస్టు చేస్తారు? దాడికి గురైన అధికారుల గాయాలపై సమగ్ర విచారణ వివరాలు ఎందుకు ఇవ్వలేదు? వాకింగ్కు వెళ్లిన నరేందర్ రెడ్డిని ఎలా అరెస్టు చేస్తారు? కుటుంబ సభ్యులకు సమాచారం ఎందుకు ఇవ్వలేదు? సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఎందుకు అమలు చేయలేదు? సన్నిహితుడికి 2 సార్ల కన్నా ఫోన్ చేయలేదు కదా. దాడిలో అధికారులకు పెద్దగా గాయాలైనట్టు రిపోర్ట్లు లేదు. లగచర్ల ఘటనలో బీఆర్ఎస్ నేత అరెస్టుపై హైకోర్టులో ఆగ్రహం. సాక్షుల వాంగ్మూలాల నివేదికలు అందజేయాలని ఆదేశం. రిమాండ్ ఉత్తర్వుల రద్దుపై నేడు కొనసాగుతున్న వాదనలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేశారు. నిన్న ఇదే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించి అరెస్టు మీద సుప్రీంకోర్టు హైకోర్టు పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తే, ఇదే ఎవరు పట్నం నరేందర్ రెడ్డి ఒక సవాల్ చేసిండు. కొడంగల్ నుంచే రేవంత్ పతనం, లాయర్లతో మాజీ ఎమ్మెల్యే పట్నం, రైతులకు మద్దతిస్తే అక్రమ కేసుల కుట్రలో భాగంగానే నా మీద కేసులు, నిర్దోషిగా బయటికి వస్తా అంటూ నిన్న ఎవరు పట్నం నరేందర్ రెడ్డి ఛాలెంజ్ చేసిండు. అయితే విషయం ఏంటంటే, మీరు తెలంగాణలో ఎటువైపు అయినా చూడండి, ఎవరినైనా చూడండి, పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అరెస్టే. మొన్నటికి మొన్న మనల్ని ఎంత దారుణంగా, మనం ఏమైనా ఉగ్రవాదులమా, టెర్రరిస్టులమా, లేకపోతే ఏమన్నా చేసినామా? మన 50 మంది వచ్చి ఎస్ఓటి పోలీసులతోనే అరెస్ట్ చేపిస్తాడా? ఆయన ఉన్నాడు పెద్ద మనిషి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే కోసుకుంటాడు మొత్తం, ఓ మా ముఖ్యమంత్రి అని. ఆయన ఆదేశాల అనుసారం, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆదేశాల అనుసారం ఫోన్ అనేది ఏది సిసిఎస్కు పోతే అప్పుడు నన్ను తీసుకుపోయారట. వస్తాను, ఇంకా నిజాలు పూర్తి స్థాయిలో కాల్ రికార్డ్స్ అన్నీ రావాలి, వెయిటింగ్లో ఉన్నా. వాళ్ళు పోస్టులు కూడా పెడతారు మన మీద, ఓ మస్తు పెడతారు. తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన భయ్, మీ లెక్క గాజులు దొడుకొని ఇంట్లో వండుకోలే నేను. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ఉద్యమంలో మనం పోరాటం చేసిన చరిత్ర వీళ్ళ లెక్క భయపడి దాక్కున్న చరిత్ర కాదు. లేకపోతే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు జీ హుజూర్ అనలే, మనం పోరాటమే పటిమంగా మనం వెళ్ళినోళ్ళం. నేను చెప్తున్నా కదా, ఎవరిని అరెస్ట్ చేసినా ఒక కుట్రపూరితంగా ఎట్లుంటుంది రాజ్యాంగం ప్రకారం. ఏదైనా ఎఫ్ఐఆర్ అయితే వాళ్ళకు 41 CRP నోటీసులు ఇవ్వడం, లేకపోతే మీ మీద ఎఫ్ఐఆర్ అయింది మీరు స్టేషన్కి రండి దానికి వివరణ ఇవ్వండి, లేకపోతే దానికి సంబంధించిన ఒక ప్రాసెస్ ప్రొసీజర్ ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళ యొక్క ఏంది ఆనందం కోసం ఇష్టానుసారంగా చేస్తారు. వీళ్ళు ఏదో పెద్ద తెలంగాణ రాష్ట్రానికి ఏలుబడి చేసినట్టు, తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు ఉన్నట్టు, తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ప్రాణాలు పోగొట్టుకున్నట్టు ఏది లేదు. ఈడ కేవలం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమ సమయంలో వీళ్ళందరూ ఎవ్వలేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో ఎక్కలేరు, అందరూ కూడా గంప కింద దాక్కున్నోళ్ళే వీళ్ళంతా. నేను చెప్తున్నా కదా, అప్పుడు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద జీ హుజూర్ అన్నోళ్ళే ఈరోజు మనల్ని అరెస్టు చేస్తున్నారు. ఈ తెలంగాణలో ఇప్పటివరకు అరెస్టులైన వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన వాళ్ళే. ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. అంటే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అని కాదు, జర్నలిస్టులు అని కాదు, ఎవ్వరని కూడా తేడా లేదు. ప్రభుత్వం అనేది వాళ్ళదట. మొన్న చెప్తుండు ముఖ్యమంత్రి గారు, మాది కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది, మా సోషల్ మీడియా గట్టిగానే ఉన్నది, కొద్దిగా వెయిట్ చేస్తున్నాం, కొద్దిగా వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేసేది లేదు, ఏమీ లేదు. 1000 కోట్లు 3000 కోట్లు పెడతా, 500 యూట్యూబ్ ఛానళ్ళు పెడుతుర్రు, ఓ దాని మీద వస్తారు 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 త్వరలో వస్తారు అని చెప్తారు. అంతే, ఏం లేదు. ఇక ఏ ఉన్నా ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ టార్గెట్ ఆ ఛానల్ను. ఈ 24 గంటలు పొద్దుగాలు ఎత్తే మొన్న మనం ఏది రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేసినాం. చేసిన తర్వాత మనం ఏం చేసినాం? ప్రభుత్వం చేస్తున్న తప్పుదాలని ఎత్తి చూపినాం. ఎట్లా ఫ్రీ బస్సు వల్ల ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, దాంతోపాటు రైతులకు రుణమాఫీ ఏమైంది, దాంతోపాటు మహిళలకు ఇస్తానన్న స్కూటీలు ఏమైంది, ఎందుకంటే బడులు కాలేజీలు స్టార్ట్ అయినాయి, దాంతోపాటు విద్యా కార్డు ఏమైంది, దాంతోపాటు నువ్వు చెప్పిన అంశమే పెన్షన్లు ఏమైనాయి అని మనం పద్ధతిగా అడిగితే, ఏ మీరు గట్టెట్ట అడుగుతున్నారు, మా సీఎం కుర్చీ సరిగ్గా ఇంకా సెట్ చేసుకోలే, మీరు అప్పుడే ఎట్లా ప్రశ్నిస్తారని అడుగుతున్నారు ఈ పోటు మొగోళ్ళు. వీళ్ళకి ఏంది అంటే ప్రశ్నించారు శాత కాదు. ఎందుకంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నారంటే ఆ అక్రమ సంపాదనే ధ్యేయంగా లక్ష్యంగా వాళ్ళు పనిచేసుకుంటున్నారు అంతే. ఈరోజు తెలంగాణలో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరి చరిత్ర చూడరు, వాళ్ళంతా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన వాళ్ళే. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేది గదే. ఏదో వీళ్ళు చేస్తా అంటారు కానీ ఏది లేదు. ఇక నిన్న మహబూబాద్ ఎస్పీ ఆఫీస్ ఎదుట బైఠాయించిన ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కలపల్లి రవీందర్రావు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాలోస్తు కవిత, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్. మానుకోట సభకు అనుమతి నిరాకరణ, లగచర్ల బాధితులకు సంఘీభావంపై సర్కార్ కన్నెర్ర.
ధర్నాకు అనుమతించని పోలీసులు భగ్గుమన్న బీఆర్ఎస్. ఎస్పీ ఆఫీస్ ఎదుట అర్ధరాత్రి దాకా ఆందోళన, ఉద్రిక్తత. బీఆర్ఎస్ ధర్నా అంటే భయం ఎందుకు రేవంత్, కేటీఆర్. తాత్కాలిక వాయిదా, త్వరలో 50,000 మందితో మహాధర్నా, బీఆర్ఎస్ నేతల వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు ఏమడుగుతున్నారు? ధర్నా చేస్తామయ్యా, మా నిరసన వ్యక్తం చేస్తాం అన్నారు. నిరసనకు కూడా అనుమతి ఎందుకు ఇత్తలేరు తెలుసా? ఎక్కడ ఏం జరుగుతుందో అని. లగచర్ల గ్రామానికి సంబంధించి దాంతోపాటు మరో గిరిజన పల్లె మీద, మరో గిరిజన మహిళల మీద, మరో గిరిజన కుటుంబాల మీద ఎలాంటి దాడి జరగకుండా ప్రభుత్వానికి తమ నిరసన వ్యక్తం చేసేందుకు మీరు ఇట్లా చేస్తే పద్ధతి కాదనే కోణంలో వీళ్ళు ధర్నా చేస్తా నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తా అంటే అక్కడ ఎస్పీ గారు ఈరోజు 144 సెక్షన్ పెట్టడంతో పాటు దాంతో పాటుగా పూర్తి స్థాయిలో నిషేధాజ్ఞలు కూడా ఆర్డర్ కాపీ కూడా రిలీజ్ చేసిళ్ళు. అంటే బీఆర్ఎస్ పార్టీ పోరాట పటిమ ఇది 2024 ఇంకా సినిమా చాలా ఉన్నది, సినిమా సూపర్ ఉంటుంది ఇంకా ఫ్యూచర్లో. మీరు అనుకున్నంత ఈజీగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు, లేకపోతే తన్నీరు హరీష్ రావు ఉన్నారు, లేకపోతే కల్వకుంట్ల తారక రామారావు ఉన్నారు అనుకుంటే అది మీ మూర్ఖత్వం, మీ అజ్ఞానం. మీరు పోలీస్ ఇంటెలిజెన్స్లైనా పెట్టచ్చు, లేకపోతే హ్యాకింగ్ వ్యవస్థనే పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు, కానీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరే చూడు, నేను చెప్తున్నా కదా. ఇక మరో అంశం, మహబూబ్ నగర్ జిల్లా సంబంధించి లక్ష్మీపురం వద్ద బుధవారం రైతులతో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు, పక్కనే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ నేతలు అంటూ చూడొచ్చు. ఏంది కల్పవృక్షం కేసీఆర్, కల్పు మొక్క రేవంత్. రేవంత్ రెడ్డికి కేసీఆర్ భయం పట్టుకున్నది, ఆయన కలలో కూడా కేసీఆరే వస్తుండు. సీఎం నోటికొచ్చేవి ఓట్ల లేదా తిట్ల, ముఖ్యమంత్రి మాట్లాడే భాష ఇదేనా? ప్రతిపక్షాలపై పగ, ప్రజలకు దగ. కాంగ్రెస్ సీనియర్లను తొక్కి సీఎం అయిండు. వరంగల్ డిక్లరేషన్ అమలు ఏమైంది? రైతుల మేలు జరిగితే పదవిని తజిస్తా అంటూ నిప్పులు చెరిగిన హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైతు రుణమాఫీ చేయకపోతేవి, రైతులకు సంబంధించి రైతు భరోసా ఇవ్వకపోతేవి, అదే రైతులకు సంబంధించి కరెంటు విషయంలో, నీటిపారుదల విషయంలో అన్నిట్లో కూడా ఆఖరికి పండించిన పంట కొనుగోలు చేయకపోతేవి, కల్లాల దగ్గరికి పోకపోతేవి, కాంటాల దగ్గరికి పోకపోతే ఏమైపోతున్నది తెలంగాణ? ఎవడి పాలైపోతున్నది తెలంగాణ? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. రైతులకు ఏం న్యాయం చేస్తున్నాడండి? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరువు తెచ్చిందనే తారీఖు అయిపోయింది ఇప్పుడు తెలంగాణలో. ఇదే అయిపోతున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇగో నోటి మాటగా చెప్తే వినద్దు, క్లారిటీ ఈడ. నోటి మాటగా చెప్తే వినద్దు, మునుముందు ఇబ్బందులలో చిక్కుకోవద్దు, ఏ పనైనా కూడా నిబంధనల ప్రకారమే చేద్దాం. రహస్య భేటీలో ఐఏఎస్ల నిర్ణయం, ఇటీవల కాలంలో మూడో సమావేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అవును, ప్రభుత్వ అధికారులు, నేను చెప్తున్నా కదా, ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా కూడా అధికారి అనే వ్యక్తి నీతివంతంగా పనిచేస్తే ఖచ్చితంగా వ్యవస్థలను మొత్తం కూడా తలరాతను మార్చొచ్చు, పేద ప్రజల జీవితాలను కూడా మార్చొచ్చు. అధికారి అనే వ్యక్తి రాజకీయ నాయకుల యొక్క చెప్పు చేతలలో కనుక పనిచేస్తే, ఇదే రాజకీయ నాయకులకు సంబంధించి పూర్తి స్థాయిలో కనుక పనిచేస్తే దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నానంటే అదే అధికారి పూర్తి స్థాయిలో నీతి నిజాయితీ నిబద్ధతతో కనుక పనిచేస్తే ఖచ్చితంగా కూడా మార్పు అనేది మొదలవుతుంది. ఐఏఎస్లకు సంబంధించి ఇబ్బందులు ఏర్పడతాయి కదా. ఈరోజు వాళ్ళు ఏంది అది తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి ఏది జరిగినా కూడా జరగబోయే పరిస్థితి అదే కదా. ఇగో వికటించిన మధ్యాహ్న భోజనం నారాయణపేట జిల్లా మాగమూరులో 100 మంది విద్యార్థులకు అస్వస్థ, వారిలో 15 మంది పరిస్థితి విషయం. ఖాళీ కడుపుతో స్పెషల్ క్లాసులకు 10వ తరగతి విద్యార్థుల అర్ధాకలి. ప్రభుత్వ జడ్పీ పాఠశాలలో ఇక్కట్లు. ఇగో చూడుర్రి, ఇక్కడ చూడ్రి, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు 100 మంది విద్యార్థులండి. ఆహారం వికటించిపోయింది, బెడ్లు లేకపోవడంతో ఇంటికి మోసుకెళ్తున్న ఓ తండ్రి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇప్పుడు చెప్పుర్రా ఏం మాట్లాడతారు ఇక. ఇక చూడు, ప్రభుత్వ స్కూళ్లలో ఫుడ్ పాయిజన్, వికటించిన మధ్యాహ్న భోజనం, 100 మంది విద్యార్థులకు అస్వస్థ, 8 మంది విద్యార్థుల పరిస్థితి విషమం. నారాయణపేట జిల్లా మాగనూరులోని జెడ్పీహెచ్ఎస్ లో ఘటన ప్రభుత్వ హెచ్పీ హాస్పిటల్కు సంబంధించి తరలింపు, గురుకులాలు లేదా నరక కూపాల హరీష్ రావు. ఫుడ్ పాయిజన్ ఘటన బాధాకరం, ఆర్ఎస్పీ ఘటనపై సీరియస్ అయిన సీఎం రేవంత్ బాధితులపై చర్యలకు అధికారులు ఆదేశాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏ బడికి ఓ ఎక్కడికి ఓ food poison, food poison, food poison, ఎక్కడికైనా ఏ బడికి పోండి తెలంగాణలో ఎటువైపు చూసినా కూడా ఒకటే అంశం. కనీసం మా పేద తరగతి, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు అటు పోతే మీరు అడుగుర్రి. మీరు అనుకుంటున్నారేమో నా కొడుకు గురుకులాలలో సీట్ వచ్చింది, కలెక్టర్ అవుతాడు, లేకపోతే ఎస్పీ అవుతాడు, డాక్టర్ అవుతాడు, లాయర్ అవుతాడు అని మీరు అనుకుంటున్నారేమో. కానీ కనీసం బతికే వాళ్ళకి అక్కడ కనీసం చదువుకోవడానికి కానీ అర్ధాకలితో చచ్చిపోతున్నారు. తిన్న అన్నం మొత్తం కూడా విషంగా మారిపోతుంది. దయచేసి తల్లిదండ్రులారా జాగ్రత్త. ఇది కేసీఆర్ ప్రభుత్వం కాదు, పూర్తి స్థాయిలో ఇది రేవంత్ ప్రభుత్వం. ఏదైనా చేస్తుంది, ఏమైనా చేస్తుంది. మీరు దయచేసి ఆలోచించారు. ఇక కాంగ్రెస్ సర్కార్కు గ్యారంటీల గోస, హామీల అమలుతో తలెత్తుతున్న కాంగ్రెస్ ఇగో చేతులు ఎత్తేసింది పూర్తి స్థాయిలో. హిమాచల్ ప్రదేశ్ వైపు చూస్తున్నారు. ఇంకేమున్నది పూర్తి స్థాయిలో ఏ రాష్ట్రంలో అయినా వీళ్ళ గోస గిట్లనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా. రేవంతో గంజాయి మొక్క, తులసివనంలో రేవంతో కలుపు మొక్క అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ కూడా మనం చూస్తున్నాం. ఏ వైపు అయినా చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రేవంత్ పరిపాలన వాళ్ళ సోషల్ మీడియానే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ చూసినా కూడా నెగిటివ్ మార్కులు పడ్డ పరిస్థితి. 100కు 69% మంది కూడా పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకించలు అంటే మీరు ఆలోచించండి, భవిష్యత్తులో ఈ తెలంగాణను కాపాడుకోవాల్సింది మనమే. ఇక్కడ యువతరం అందరూ కూడా ఆలోచించండి. దయచేసి తెలంగాణ రక్షణకు మీరందరూ నడుం కట్టాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.